హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈ మంత్ నవంబర్ మంత్ 11వ తారీఖు సోమవారం. ఒక్కోసారి నేను అక్టోబర్ మంత్ అని చెప్తున్నట్టున్నాను. Okay, I'm so sorry about that one. Okay, అయితే stock market విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద గేమ్ అనమాట. సో గేమ్ ఎలా ఉంటుందంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే చూడండి, కొంతమంది డబ్బు సంపాదిస్తున్నారు, కొంతమంది లాస్ అవుతున్నారంటే ఆ లూజర్స్ అనేవాళ్ళు కావాలి గెయిన్ చేసే దానికి. ఓకే, అయితే ఇక్కడ లూజర్స్ అనేవాళ్ళు పుట్టుకతో ఎవరు లూజర్ కాదు. అలాంటి వాతావరణాన్ని, అలాంటి వాళ్ళని క్రియేట్ చేయటంలో మార్కెట్ దిట్ట అనమాట. చూడండి, ఒక బాబు చక్కగా చదువుకుంటున్నాడు. ప్రీవియస్ ఎగ్జామ్లో 70 మార్కులు వచ్చినాయి, ఈ ఎగ్జామ్లో 80 మార్కులు వచ్చినాయి. ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ జరిగిందా లేదా? జరిగింది. ఎందుకంటే ప్రీవియస్గా 70 వచ్చినాయి, ఇప్పుడు 80 వచ్చినాయి. బట్ మనం దాన్ని 80 కాకుండా 90 రాలేదని అన్నాం అనుకోండి, ఇప్పుడు 90తో కంపేర్ చేసినప్పుడు ఏమవుతుందంటే పిల్లవాడు అండర్ పర్ఫామ్ చేసినట్టు. అంతేగా 90 మార్కులు రాలేదు కదా అని మనం అంటాం. ఆ పిల్లవాడు నిజంగా చక్కగా పర్ఫామ్ చేస్తూ వస్తున్నాడు, బట్ ఏంటంటే ఒక అండర్ పర్ఫార్మర్గా ఒక ముద్ర అనేది క్రియేట్ చేశారనమాట. ఎందుకంటే ఒక బెంచ్ మార్క్ అనేది క్రియేట్ చేసి. And the same way stock మార్కెట్లో కూడా కొన్ని కంపెనీలు చక్కగా రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. ప్రీవియస్ క్వార్టర్తో పోలిస్తే ఈ క్వార్టర్ మంచి రిజల్ట్స్ ఇచ్చినాయి, ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ మంచి రిజల్ట్స్ ఇచ్చినాయి. బట్ ఈ మధ్యలో ఏంటంటే కొంతమంది వ్యక్తులు వస్తారు, వచ్చి కొన్ని బెంచ్ మార్క్స్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. అదే స్ట్రీట్ ఎక్స్పెక్టేషన్ అంటాం, లేకపోతే అనలిస్టులు అప్ ఎక్స్పెక్టేషన్స్ అంటాం. అవి రీచ్ అవ్వలేదు అని చెప్పేసి ఆ స్టాక్ని ఏం చేస్తారంటే కిందకి తీసుకెళ్తారు. సో మనలాంటి లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నోళ్ళు, లిమిటెడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు పీపుల్ ఏం చేస్తారంటే ఇది నిజమే కామాలా, ఎందుకంటే ఆ విధంగా క్రియేట్ చేశారు, ఒక బెంచ్ మార్క్ అక్కడ పెట్టారు. ఇప్పుడు ఒక పెద్ద గీత గీశారనమాట, ఒక గీత పక్కన ఒక పెద్ద గీత గీశారు. డెఫినెట్గా ఆ పెద్ద గీత పక్కన ఈ గీత ఏమైందంటే చిన్న గీత అయిపోతుంది. సో అప్పుడు నిజమే అనుకుని వీళ్ళందరూ కూడా ఎగ్జిట్ అయిపోతే చక్కగా వాళ్ళు కొనుక్కుంటారు. మళ్ళీ ఆ కంపెనీ ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది, గ్రో అవుతుంది. దాని తర్వాత మంచి రిజల్ట్స్ వస్తే హైలో మళ్ళీ రిటైలర్స్ కొంటారనమాట. ఇది స్టాక్ మార్కెట్లో జరుగుతున్న అంశం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ డౌ థియరీలో ఒక థియరీ ఉంది. ఏంటంటే ఎవరో కామెంట్ కూడా చేశారు, మార్కెట్ పైకి వెళ్తున్నప్పుడు అన్నీ శుభశకునాలే వస్తాయి, మార్కెట్ కిందకి వెళ్తున్నప్పుడు అన్నీ అపశకునాలే వస్తాయి. అంటే ఇన్ the sense ఏంటంటే మార్కెట్ పైకి వెళ్ళేటప్పుడు అన్నీ అబ్బా సూపర్ అనమాట, మార్కెట్ తిరుగులేదన్నట్టు మంచి న్యూస్ క్రియేట్ అవుతుంది. మార్కెట్ కిందకు వచ్చేటప్పుడు అసలు ఏం లేదు, bad bad news, negative news అనేది ఫ్లో జరుగుతూ ఉంటుంది. డెఫినెట్గా దీని వెనక అంటే అఫీషియల్గా కాకపోయినా ఒక అన్అఫీషియల్గా ఏంటంటే ఒక బయాస్లో కొంత క్రియేషన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది వాస్తవం అది. ఓకే, ఇన్సైడర్స్ కూడా ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. దాన్ని రెగ్యులేట్ చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బట్ దాన్ని ఇండియాలో, యూఎస్లో ఎక్కడ కూడా అరికట్టలేకపోయారనమాట అట్లా. ఓకే, సో ఇక్కడ ఎవరైనా ఈ కంపెనీ హోల్డ్ చేశారనుకోండి, మంచి కంపెనీ కదా అని, ఎందుకంటే బెంచ్ మార్క్తో కంపేర్ చేయడం వల్ల ఇదేమవుతుందంటే రిజల్ట్స్ బాగాలేదు, దాన్ని సెల్ చేపిస్తారు, దాని తర్వాత బయింగ్ అనేది జరుగుతుంది. ఓ ఎగ్జాంపుల్ అనేది తీసుకుంటే ఫ్రెండ్స్, ఐఎక్స్ అనే కంపెనీ రీసెంట్గా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతూ వచ్చింది. అది ఇంకా కిందకి వెళుతూనే ఉంది, ఎందుకంటే అది ఇంకా లైమ్ లైట్ రాలేదు, దాని మీద ఎవరు కూడా పెద్దగా న్యూస్, మంచి మంచి న్యూస్ కవరేజ్ రావలేదు ఇట్లా అనమాట. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అందుకని మనం ఏంటంటే ఈ విషయాలు అనేది మనం క్లియర్గా తెలుసుకోవాలి, సైకలాజికల్గా కూడా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. మార్కెట్లో ఎటువంటి ఒడిదుడుకులు ఉంటాయి, ఎలాగా రిటైలర్స్ కిందకు వెళ్ళే విధంగా అంటే వాళ్ళ యొక్క పొజిషన్స్ని ఎగ్జిట్ అయ్యే విధంగా ప్లాన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఓకే, అటువంటి సిచ్యువేషన్లో మనం ఏ విధంగా మనల్ని మనం డిఫెండ్ చేసుకోవాలనేది కూడా ఒక పెద్ద థీరీ అనమాట ఇదంతా కూడా. ఓకే, అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే ఈరోజు మార్కెట్స్ అయితే చక్కగా కొంత బౌన్స్ అనేది జరిగినాయి. బట్ ఎనీహౌ ఇంకా అంత స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ అయితే బిల్డప్ అవ్వలేదు. బిఫోర్ that ఒకసారి అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ 500 కంపెనీ ఏదైతే ఉన్నాయో దీంట్లో చూడండి, మనకి మార్నింగ్ డిక్లైన్స్ ఎక్కువగానే ఒకనొక టైంలో రెండు ఆల్మోస్ట్ ఈక్వల్ ఉన్నాయి అన్నమాట. అంటే పెరిగే కంపెనీలు తగ్గే కంపెనీలు బ్యాలెన్స్డ్ అయ్యి, బట్ ఫైనల్గా మళ్ళీ డిక్లైన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎండ్ ఆఫ్ the డేకి మనం చూసుకున్నట్టయితే 363 కంపెనీలు కిందకి వెళుతూ ఉంటే 136 కంపెనీలు పైకి వెళుతూ ఉన్నాయి. స్టిల్ కొంత వీక్నెస్ అయితే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ నిన్న మొన్న కూడా ఏంటంటే వారీ ఎనర్జీస్ గురించి న్యూస్లో ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. Fundamentally very good company, but exports యూఎస్కి ఓరియంటెడ్గా వీళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. యూఎస్లో టారిఫ్ వార్ ఏదైనా జరిగితే ఈ కంపెనీ ప్రాఫిట్స్ మార్జిన్స్ దెబ్బతింటాయి అన్న కాన్సెప్ట్లో ఈ స్టాక్ అయితే నెగిటివ్గా రియాక్ట్ అయింది. ఇక హెచ్ఎఫ్సిఎల్ అనే షేర్ మనం తీసుకున్నట్టయితే ఈరోజు 6% అనేది పెరిగింది. వీళ్ళకి భారత్ నెట్ నుంచి ఓకే 8,100 కోట్ల ప్రాజెక్ట్ అనేది రావడం అనేది జరిగింది. అందుకని ఇది పాజిటివ్గా పైకి వెళ్ళడం జరిగింది. కిమ్స్ కూడా మంచి రిజల్ట్స్ అయితే ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ 6% అనేది పెరిగింది. అండ్ గోల్డ్ మ్యాన్ షాక్స్ ఏంటంటే యునైటెడ్ స్పిరిట్స్ ఏదైతే ఉందో దాని మీద కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి బైకాల్ అనేది ఇనిషియేట్ చేశారు. ఓవరాల్గా ఇక్కడ నుంచి కూడా 14% పైకి వెళ్తుందని చెప్పేసి ఒక అప్సైడ్ టార్గెట్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. పాలసీ బజారు స్టాక్ అయితే యూఎస్బి వాళ్ళు ఏంటంటే డౌన్ గ్రేడ్ చేశారు, సెల్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అందుకని స్టాక్ ఏంటంటే కొద్దిగా కిందకు వెళ్ళడం జరిగింది. ఇక మెటల్ స్టాక్స్ మొన్న మధ్యకాలంలో చైనా స్టిమ్యులస్ స్టార్ట్ అయింది, అప్పుడు బాగా 1-2 రోజులు ర్యాలీ చేసినాయి. బట్ అగైన్ ఏంటంటే మళ్ళీ కూల్ ఆఫ్ అయినాయి. ఇవంతా కూడా సిక్లికల్ అనమాట. ఎకనామీ ఎప్పుడైనా చాలా బూమ్లో ఉంది, స్ట్రాంగ్గా ఉందంటే కమోడిటీస్ ప్రైసెస్ అనేది స్టాక్స్ అనేది బాగా ముందుకు వెళ్తాయి. ఎప్పుడైతే ఎకనామీ స్లో అనేది జరుగుతూ ఉందో commodity prices like crude oil కావచ్చు, న్యాచురల్ గ్యాస్ కావచ్చు, ఈ మెటల్స్ కావచ్చు, ఏంటంటే తగ్గుముఖం పడతాయి అన్నమాట. అక్కడ వాళ్ళు స్టిమ్యులస్ ప్యాకేజెస్ అనేది ప్రకటిస్తున్నప్పుడు కూడా స్టిల్ అక్కడ రియల్ ఎస్టేట్ బూమ్ అనేది అందుకోలేదు. అండ్ ఈ మెటల్ ప్రైసెస్ కొద్దిగా సప్లై ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే ప్రైసెస్ కూడా కొద్దిగా తగ్గిపోయినాయి అనమాట. అందుకని ఓవరాల్గా ఏంటంటే మెటల్ సెక్టార్ అనేది ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక మ్యాప్ my India stock అనేది 8% అనేది పడిపోయింది. Q2 profit అనేది తగ్గింది. ఇది రీజనబుల్లే, స్టాక్ ప్రాఫిట్ లేనప్పుడు పడిపోవడం అనేది రీజనబుల్. ఒక్కొక్కసారి మంచి ప్రాఫిట్స్ ఇచ్చినా కానీ దాన్ని ఏదో ఒక న్యూస్ అనేది టైలరింగ్ చేయటం అంటారు కదా, అంటే స్టిచ్చింగ్ చేస్తారు అన్నమాట, ఒక అందంగా డిజైన్ చేస్తారు, అట్లా జరుగుతూ ఉంటుంది. డేటా ప్యాటర్న్స్ షేర్ అనేది రెవెన్యూ అనేది తగ్గింది, 7% అనేది డ్రాప్ అయిపోయింది. ఓకే, ఇవి వెరీ బేసిక్గా స్టాక్స్ సంబంధించిన హెడ్లైన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సెక్టార్ వైజ్ మనం చూసుకున్నట్టయితే IT, bank Nifty, financial సర్వీసెస్లో కొంత స్ట్రెంత్ అనేది కనిపించింది ఫ్రెండ్స్. ఓవరాల్గా ఏంటంటే IT, బ్యాంకింగ్లో కొంత స్ట్రెంత్ అనేది కనిపించింది. అక్కడ నుంచి health care index, media entertainment and metals, ఫార్మాలో కొంత సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. బట్ స్టిల్ కొంత బ్యాలెన్స్డ్ స్టేట్లో రెండు కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ 50ని పైకి తీసుకువెళ్ళటానికి కొన్ని కంపెనీలు అయితే దోహదపడినాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే Infosys, HDFC bank, ICICI bank, power grid అనేది కంట్రిబ్యూట్ చేయగా, కిందకి తీసుకువెళ్ళటానికి ఏషియన్ పెయింట్, రిలయన్స్, M&M, Britannia అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఏషియన్ పెయింట్ ఒకనొక టైంలోనే డిసైడ్ చేయడం జరిగింది ఇది ఇంకా పైకి వెళదని చెప్పేసి. ఎందుకంటే స్ట్రాంగ్ కాంపిటీషన్ ప్లేయర్స్ అనేది వచ్చేవాళ్ళు. JSW paints వచ్చింది, ఇంకా ఈ నెరోలాక్ పెయింట్స్ ఆఫ్కోర్స్ కొంచెం పాతదే అనుకోండి. ఇలా కొత్త కొత్త పెయింట్స్ కూడా 2-3 బ్రాండ్ అనేది లాంచ్ అవ్వడం అనేది జరిగింది. సో దానివల్ల ఏంటంటే ఇన్ ఫ్యూచర్ మార్జిన్స్, ప్రాఫిట్స్ తగ్గుతాయని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్ అయితే క్రియేట్ అయింది. దాని తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే కూడా చార్ట్ అయితే ఓపెన్ చేయట్లేదు ఇక్కడ. మనకి ఒక సంవత్సరం హారిజన్లో ఇలా కన్సోల్టేషన్ తీసుకుని ఇప్పుడు ఆ కన్సోల్టేషన్ లెవెల్ దగ్గరికి రాగానే I think Jefferies అనుకుంటా ఏషియన్ పెయింట్ ఏంటంటే డౌన్ గ్రేడ్ చేశారు. చూడండి, ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర డౌన్ గ్రేడ్ చేశారు, సడన్గా గ్యాప్ డౌన్ అనేది అయింది. ప్రస్తుతానికైతే కొంచెం సెల్లింగ్ ప్రెషర్లో ఏషియన్ పెయింట్ స్టాక్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, కొన్ని స్టాక్స్ అయితే మనకి రెడార్లో పెట్టొచ్చు, ఎందుకంటే డెలివరీ వాల్యూమ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వాల్యూమ్స్ బాగా ట్రేడ్ అవుతున్నాయి, డెలివరీ కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు. Devyani international and Med Plus. Med Plus కూడా గమనించండి, సార్ట్ ఆఫ్ బోటం అనేది క్రియేట్ అయినట్టు నాకు అనిపిస్తూ ఉంది, నిన్న కూడా చెప్పినట్టున్నాను మొన్న. KSB, Shoppers Stop, Jindal World and ఇవన్నీ ఇంతవరకు కూడా మనకేంటంటే స్టాక్స్ అనేది మోర్ దాన్ 80% అనేది డెలివరీ క్వాంటిటీ అనేది తీసుకోవడం జరిగింది. ఇక ఓవరాల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీలో ఎలా ఉందనేది చూద్దాం. ఓవరాల్గా చూద్దాం. 11.68 క్రోర్స్ ఏమో కాల్ సెల్ చేయగా 8.48 క్రోర్స్ పుట్ సెల్ చేశారు. పుట్ కాల్ రేషియో 0.73 కనిపిస్తుంది. స్టిల్ ఏంటంటే కొంత ఈరోజు కాల్స్ ఎక్కువగా సెల్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏది ఓవర్ నైట్ అనమాట, ఇంట్రాడే కాదు, ఓవర్ నైట్లో. సో ప్రాబబ్లీ మనం 24,500 స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది ఈ వీక్ మనం అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే ఈరోజు 11 అండ్ 14th expiry ఉంది కాబట్టి. అండ్ బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ఓవరాల్గా ఎలా ఉంది అంటే దీంట్లో ఓవరాల్గా 0.83 అనేది పుట్ కాల్ రేషియో అనేది కనిపిస్తుంది. దీంట్లో కూడా కాల్స్ ఎక్కువగా ఉన్నాయి. బట్ ఏంటంటే కొద్దిగా ఓటీఎమ్స్ అవుట్ ఆఫ్ the మనీలో ఎక్కువగా సెల్ చేసినట్టు తెలుస్తుంది. అపార్ట్ ఫ్రమ్ ఏంటంటే 52,500, 53,000 లెవెల్ అనేది సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది ఫర్ టైం బీయింగ్ అనమాట. ఎల్లుండే కాబట్టి దీన్ని కూడా మనం వాచ్ చేయాల్సిన లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే 1.38% నెగిటివ్గా ఉంది. ఇండియన్ మార్కెట్స్ కూల్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రెంత్ అవుతుంది, స్ట్రాంగ్గా ఉంది, పైకి వెళ్తుంది. అండ్ యుఎస్ మార్కెట్స్ కూడా ట్రంప్ గారి అడ్మినిస్ట్రేషన్ రావటం అండ్ విన్ అయ్యారు కదా, అక్కడ నుంచి కూడా కొంత పాజిటివ్ సెంటిమెంట్ అయితే మార్కెట్లో ఉన్నట్టు మనకి ఇక్కడ ప్రైస్ అనేది చెప్తూ ఉంది. ఇక దాని తర్వాత నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ఓవరాల్గా ఫ్రెండ్స్ మనకి 24,000 అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ లెవెల్. ఎగ్జాక్ట్గా 24,000 దగ్గర సపోర్ట్ తీసుకుంది. అట్ the same time ఏంటంటే 24,330, 340 దగ్గర రఫ్గా ఏంటంటే 24,300 అనుకోవచ్చు. అక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. ఎనీహౌ ఇది కొంత పుల్లింగ్ అనేది జరిగింది, అంటే పైకి అయితే పైకి వెళ్ళటం జరిగింది. బట్ హయ్యర్ లెవెల్లో అయితే మళ్ళీ ప్రాఫిట్ చేశారు, బుకింగ్ చేశారు. బట్ స్టిల్ బయర్స్ స్ట్రెంత్ ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది based on the price action. ఇక బ్యాంక్ నిఫ్టీ కూడా మనకి 52,200 లెవెల్కి ఎప్పుడైతే వెళ్ళిందో అక్కడికి వెళ్ళగానే రౌండ్ నెంబర్ కదా కొంచెం, అందుకని ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. ప్రస్తుతానికి ఏం జరిగిందంటే ఫ్రెండ్స్ ఈరోజు 51,500 లెవెల్ రౌండ్ నెంబర్ బ్రేక్ చేశారు. చేసిన తర్వాత ఫాస్ట్ కిందకు వెళ్ళిపోయి అక్కడ నుంచి మళ్ళీ వెంటనే బౌన్స్ అయ్యారనమాట. సో అందుకని 51,500 లెవెల్ అనేది స్ట్రాంగ్ సపోర్ట్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు ఫర్ టైం బీయింగ్, అంటే షార్ట్ టర్మ్ కోసం అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక మ్యాక్స్ పెయిన్ విషయానికి వస్తే 24,200 దగ్గర కనిపిస్తుంది. ఈ లెవెల్ దగ్గర కనుక క్లోజ్ అయిందంటే ఆప్షన్ బయర్కి లాస్ ఉంటుంది, మ్యాక్స్ లాస్, ఆప్షన్ సెల్లర్కి మ్యాక్స్ ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఎనీహౌ ఇదైతే కొద్దిగా బుల్లిష్ సైడ్ షిఫ్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా మార్కెట్ హెల్త్ అనేది మనం తీసుకున్నట్టయితే స్లైట్ ఫియర్ అనే దాంట్లో ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ మార్కెట్స్ కంటిన్యూస్గా కిందకి వెళ్ళలేవు, కంటిన్యూస్గా పైకి వెళ్ళలేవు. బట్ ఫర్ టైం బీయింగ్ ఏంటంటే ఒక షార్ట్ టర్మ్లో బేస్ అనేది క్రియేట్ అయినట్టు క్లియర్గా మనకి తెలుస్తూ ఉంది. So probably indecision candle formation జరిగింది నిఫ్టీలో. ఇక్కడికైనా బయర్స్ స్ట్రాంగ్గా ఉన్నారంటే ఒక స్ట్రాంగ్ సాలిడ్ క్యాండిల్ అనేది కనపడిందంటే మేబీ అందరూ కూడా ఫ్రెష్ బాయింగ్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఫ్రెండ్స్ ఒకవేళ మీరు యాక్టివ్గా ఆప్షన్స్ ట్రేడింగ్ చేస్తూ ఉంటే కనుక ఒక గుడ్ న్యూస్, సండే మనం ఒక వెబినార్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం 17వ తారీఖు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది టెలిగ్రామ్లో షేర్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఓకే, మన అందరం కూడా అక్కడ కలుద్దాం. That is all about post market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.